బీజేపీ బీఆర్ఎస్ కు ఎందుకు ఓటు వేయాలని ప్రశ్నించారు మంత్రి Ponnam Prabhakar. కరీంనగర్ కు ఐదేళ్లు బండి సంజయ్ ఏం చేశారని ప్రశ్నించారు. సంజయ్ పై అవినీతి ఆరోపణలు రావడంతోనే పదవి నుంచి తొలగించారని చెప్పారు. మోదీ ప్రభుత్వం మాటలకే పరిమితమైందని విమర్శించారు Ponnam Prabhakar.
ఇలా అడుగుతా ఉన్నాం, దేశంలో పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ, తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రయోజనాల కొరకు భారతీయ జనతా పార్టీ ఏమి చేసిందో ఒక్కసారి చెప్పి ఓట్లు అడగమంటా ఉన్నాం. తెలంగాణ విభజనను వ్యతిరేకించి, తెలంగాణ అమరవీరులను అవమానపరిచి దొంగదారిని తెచ్చుకున్నారు. తెలంగాణ దేశద్రోహుల కింద లెక్కపెట్టినటువంటి నరేంద్ర మోడీ బీజేపీ పార్టీకి ఈ తెలంగాణ రక్తమున ఏ బిడ్డనన్ను ఓటేయాలని అడుగుతున్నాం. స్థానిక పార్లమెంటు సభ్యుడు అసలు నిన్న అధ్యక్ష పదవి అవినీతి ఆరోపణతో తీసేసిరా లేదో ఒక్కసారి చెప్పమని అడుగుతాను. ఈ ఐదు సంవత్సరాల కాలం లోపల కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంకు ఒక్క పని ప్రజలకు ఉపయోగపడేటువంటిది, బాత్రూమ్లు కట్టినమా, అక్షింతలు వంచినామా, ఈజీఎస్ కార్యక్రమం తెచ్చినామా కాదు. ప్రజలకు చిరస్థాయిగా ఉండే ఒక విద్యా సంస్థ, ఒక వైద్య సంస్థ, ఉపాధి కలిగే ఒక పరిశ్రమ తీసుకురాగలిగిన అని అడుగుతా ఉన్నాం. మనం ఆయన గురించి ఎంత మాట్లాడుతుంత తక్కువ. ప్రభుత్వం తరఫున తీసుకున్న లీజ్ దాటల్లా పైసలతోటి ఓట్లు కొనుక్కోవాలనుకుని ఆరు కోట్ల రూపాయలు దొరికినటువంటి వ్యక్తి, పార్లమెంట్ సభ్యుడు, ఐదేళ్లు ఐదేళ్లు ప్రణాళికా బోర్డు చైర్మన్, స్థానికేతరుడు. నేను అడుగుతా ఉన్నా, మీరు ఏం చేసారు వినోద్రావు గారి నియోజకవర్గానికి? మీకు ఎందుకు కొట్టాలి ప్రజలు? మీ టీఆర్ఎస్ కార్యకర్తలైనా కనీసం జడిపి స్థాయి దాకా గుర్తుపడతావా నువ్వు? వాళ్ళతోనైనా కనీసం షేక్ హ్యాండ్ ఇచ్చినావా? ఒక నియంతలాగా వ్యవహారం చేసిన మీరు ఎలా ఈ నియోజకవర్గ ప్రజలు ఓట్లు ఎట్లా కొడుతారు? ఇలా కాంగ్రెస్ పార్టీ అంతా ఎల్లారెడ్డిపేట నుంచి మొదలెట్టుకుంటే ఎలకతుర్తి దాకా, మల్యాల నుంచి మొదలెట్టుకుంటే బెజ్జంకి దాకా ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు కాంగ్రెస్ లో పార్లమెంటుని గెలిపియాలి. రేపొద్దున ఈ ప్రభుత్వానికి వాడోడు వీడోడు కూలగొడతానేటానికి బుద్ధి చెప్పాలి గట్టిగా ఓటు దెబ్బతోటని సందర్భంగా కోరుతూ అందరం అన్ని మండల.